ఆల్మోస్ట్ ఇల్లు రెడీ.
పోయింది చూడాలా.
పెద్దదా మామ?
ఈరోజు అయితే మా అమ్మ ఆర్డర్ పెట్టింది. చూడండి, మా నాన్న ఓపెన్ చేస్తాడు. చూడండి.
హలో అండి, welcome to my channel. ఈ ఆర్డర్ పెట్టాం కదా, ఇదైతే ఓపెన్ చేస్తున్నారండి మా ఆయన. ఇదైతే చిన్న చిన్నవి దానికి అటాచ్ చేసేదానికి సపోర్ట్ కోసం ఇవైతే ఇచ్చారు. లోపల నుంచి తీస్తున్నారు కదా, ఏవైతే పైపులు అన్నమాట, స్మాల్ పైపులు కొన్ని, అలాగే పెద్ద పైపులు కూడా కొన్ని ఇచ్చారు. పెద్ద పైపులు అనేది మనకి కొన్నే వచ్చున్నాయి. ఇంకా లోపల నుంచి ఏమొస్తుందో ఎదురు చూస్తూ ఉన్నామండి. ఇంకా మా వాడికి ఆత్రానికి అవధులు లేవు అసలైతే. ఇంకా ఏమున్నాయా అని అయితే పేపర్ వేసి తడతా ఉన్నాడు అట్ట అట్ట బాక్స్ని. ఇదేదో చిన్న పేపర్ అయితే ఇచ్చున్నారండి లోపల. ఇదైతే ఇంకా ఇది ప్లానింగ్ అనేసి అనుకుంటున్నా, ఇది ఎలా చేయాలనేసి అయితే ఇక్కడ ప్లాన్ చేసి ఉన్నారు పేపర్లో. మనకు అర్థం కాకపోతే దీన్ని చూసి ఈజీగా చేసేయచ్చు. ఎప్పుడైతే దీన్ని ఎలా చేయాలనేది అయితే మనం చూద్దామండి. స్టిక్స్ అయితే పెద్ద సిక్స్ పెద్దవి ఆరైతే ఇచ్చున్నారు, చిన్నవి వచ్చేసి ఒక పద్నాలుగు ఇచ్చున్నారండి. ఇది వచ్చేసి పైన వేసే టెంట్ అన్నమాట. టెంట్ ఎలా ఉందో చూడండి ఒకసారి. టెంట్ మాత్రం అదిరిపోయిందండి. ఈ టెంట్కి అంత బేకరీ స్టైల్లో అలా అయితే డిజైన్ ఉంటుందో సేమ్ అలాగైతే డిజైన్ చేస్తున్నారు దీన్ని. మనం ఇచ్చిన డబ్బుకైతే పర్లేదు అనిపించింది, పర్లేదు బాగానే వచ్చింది. అయితే ఓపెన్ అన్నమాట. ఓపెన్ లోపలికి వెళ్ళేదానికనేసి మనం మొత్తం హౌస్ని రెడీ చేసిన తర్వాత అర్థమవుతుందండి ఇది ఎలా ఉంటుందనేది. మనకు మాకు కూడా అంత అర్థం కాలేదు కాబట్టి ఫస్ట్ దీన్ని మడత పెట్టి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు స్టిక్స్ అన్నీ ఉంటాయి కదా, స్టిక్స్ని ఫస్ట్ మనమైతే ఎలా చేయాలనేసి ఇప్పుడైతే చూద్దాము. ఇంకా మా ఆయనకి పని ఉందని వెళ్ళిపోయాడండి. ఇంకా మా పాప వచ్చింది. ఇంకా వాళ్ళ అక్క కన్నా ముందుగానే వాడే ఆత్రంగా అన్నీ చేసేస్తున్నాడు. ఫస్ట్ చిన్న స్టిక్స్ అనేసి తీసుకునిందండి. అన్నీ తీసుకునే విధంగా పెట్టుకొని ఎలా చేయాలనేసి ప్లాన్ చేస్తూ ఉంది. తర్వాత ఇవన్నీ కింద వేసేసింది. ఈ సపోర్ట్ కోసం చిన్న చిన్నవి ఇప్పుడు రెండు జాయింట్లు వేసేటప్పుడు ఎల్లో కలర్ అలాగా సపోర్ట్ కోసం అనేది ఇలా అయితే ఇచ్చారు. ఇవైతే సిక్స్ ఉన్నాయి పెద్దవి చూడండి.
ఫస్ట్ చిన్నది మా.
ప్లాన్ చూసి పేపర్ని చూసి చేస్తూ ఉంది పాప.
ఫస్ట్ ఇది పెట్టాలి, ఇది పెట్టాలి.
ఇది కూడా ఎంత ఉంది దీంట్లో.
ఈ విధంగా రెడ్ కలర్ అంతా కింద
ఒక ఫోర్ పెట్టుకో ఇవన్నీ.
నేను బ్లూ అయితే పెడతా.
పెట్టేయాలి.
రెడ్ పెట్టు, రెడ్ ఏ ఫోర్ పెట్టు లైన్గా.
ఇది అక్కడ ఎలా అయితే కలర్స్తో కూడా కలిపి ఇచ్చున్నారండి ప్లానింగ్లో.
అట్లా సంత నుంచి నీళ్ళు వస్తాయి.
సేమ్ మనం అది ఎలా ఉందో అలా చేస్తే
ఇది పెట్టకూడదు, ఇది పెట్టాలి.
నాకు పెట్టాలి తీసుకోమా.
మనకైతే ఈజీగా వచ్చేస్తుంది.
అతో అట్లా ఇప్పుడు చేస్తాను.
చాలా ఈజీగా అయితే చేసేసారు.
అప్పుడు ఇది పెట్టాలి.
ఇలాంటివి మనము లీవుల్లో పిల్లలకి అనేది ఇస్తే వాళ్ళకి మైండ్ బాగా షార్ప్ అవుతుంది అనేసి
నీకు తెలీదా?
తీసే
నేనైతే
ఇట్లా
ఒకటి పైకి ఉండాలి.
తీసుకున్నాను.
అట్లా.
అలాగే వాళ్ళు ఆడుకునే దానికి కూడా బాగా టైం ఉంటాయి కదా, బాగా ఆడుకుంటారండి.
నేను కూడా తెలుసుకోవాలా.
ఇప్పుడు ఎల్లో పెట్టు, ఈడ ఆడ
స్కూల్స్ ఓపెన్ అయిపోయినప్పటి నుంచి ఇంకా
ఆడా
ఎల్లో పెట్టు ఆడ.
చదువులు, హోంవర్క్ ఇవే తప్ప ఇంకేం ఉండవు అసలు. అందుకనేసి నేను లీవుల్లో ఇదైతే ఇది బాగుంటుందని తీసుకున్నాను.
మళ్ళీ ఇది పెట్టు, ఆ బొరకలో పెట్టు.
ఇంక ఈయనైతే వాళ్ళ అక్కకంటే ఫస్ట్ ఆయనే రెడీ చేస్తున్నాడు ఇల్లుని.
ఉండరా,
చూడండి ఎంత బాగా రెడీ చేస్తున్నాడు కూర్చొని.
ఈ బొరకలో ఇది పెట్టాలి.
నేనే పెడతాను అక్క, నువ్వు పక్కకు తప్పుకో అని చెప్తున్నాడు.
రే ఈ బొరకలో ఇది పెట్టరా, ఈడ ఈడ
ఇది ఎక్కడ పెట్టాలా అది ఎక్కడ పెట్టాలా అడిగి మరీ రెడీ చేస్తున్నాడండి చిన్నోడు. చూడండి వాడు ఎంత బాగా పెట్టేస్తున్నాడు అని. వాళ్ళ అక్కను కూడా పెట్టనివ్వట్లేదు వాడైతే.
అంతే, పెద్దది పెట్టమని రెండు పెట్టి పెద్దది పెట్టాలి.
పెట్టు. ఇప్పుడు కట్టుకో.
నాకు కొత్తవి అతను
పెద్దది పెట్టు. చూడు చూడు చూడు, దాని మీద
జరగండి, వెనక్కి జరగండి,
అమ్మ నాకు అభియమా చిన్న చిన్న నాకు ఇంకా లాస్ట్
జరగండి వెనక్కి. ఇప్పుడు పెద్దది పెట్టు, పెద్దది ఇది పెట్టారు బొరకలా.
నా చిన్న చిన్న
ఉండు
చిన్నది ఒక నిమిషం.
చిన్న
మళ్ళా అదట అది అక్కడ పెట్టు. చిన్నవి వాళ్ళ పైన పెట్టాలిరా.
ఈమె చిన్న ఇంకా ఉంటే
పెట్టినావా? ఇంకా చూడు అదేమన్నా. ఇది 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 శుభకర్ వాడికి ఈమె పెడతాడు.
అది కాదు, ఇది షుగర్. ఇది షుగర్ అసలు పడుకోవడానికి కూడా సరిపోదు.
అన్ని సరిపోనా సరిపోతుంది చిన్న పిల్లలు
రెండే పోతే సరిపోదు.
నేను పడుకుంటా అంతే.
ఇంకేం చేయాలి, వాళ్ళకే సరిపోతుంది. నీకు
పెద్దదేమమ్మా.
ఎల్లో పెట్టు దానికి, ఒక్కటి పోయినా రావు.
ఈరోజు మేము అక్క పండగ పోతున్నా చూసారా? మాకేం చేస్తాను? ఇల్లు కట్టింది చూడండి. ఇల్లు కట్ట
ఎప్పుడే ఇల్లు కట్టలేదు, ఖర్చు ఉంది.
అవును కట్టింది చూసారా? ఆనందం మీరు తీసుకోవాలి ఇప్పుడు. దానికి పెట్టారు అది.
ఆల్మోస్ట్ ఇల్లు రెడీ అయిపోయింది.
ఉన్నావా? తినదు. కొన్ని కదా.
దానికైతే పైన బేస్ అయితే మొత్తానికి రెడీ చేసారండి. స్టిక్స్ అన్నీ పెట్టి ఎలాగోలాగా కష్టపడి ఇంకా దీనిపైన వేసేదానికి టెంట్ కోసం తెగ కష్టపడ్డారు. ఒకరి వల్ల కాక ఇంకొకరు సపోర్ట్ తీసుకొని మరీ వేస్తూ ఉంది మా పాప. సగం అయితే వేసారండి. మా వాడికి ఇంకా ఆనందం పట్టలేక అల్లాడిపోతున్నాడు అసలు. అయితే చిన్నగా అయితే నేను హెల్ప్ చేశాను. ఏ ఇంచొద్దు,
నేను బాత్రూమ్
నిలబడుకో, ఫోటో తీస్తా.
అందరు చూడండి, పెట్టాలి కదా, బాగున్నాయి కదా.
సరే ఇట్రా, అటు నిలబడుకో, లోపలికి పో, లోపలికి పో.
ఏ అన్నలు అన్ని
అప్పో నోయితా పో.
పాడిలా.
ఉండు ఉండు, ఆ పిల్ల పోనీ నువ్వు. పో పో పో. ఏ ఆగండి, ఇటు చూడండి. ఏయ్ సరిపోయింది లోపల.
సరిపోయిందిలే మమ్మీ. వెనక్కి వెళ్ళండి.
బుజ్జింట్లో లోపల కూర్చుండేశారా?
శుభకర్ ఏంది అట్ట మలుకున్నాడు?
శుభకర్ ఏం చేస్తున్నాడు?
వర్షం పడుతుంది, వర్షం. అందుకే మేము ఇంట్లో లోపలికి వచ్చేసాం. వర్షం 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 వర్షం.
ఇది నాదంటే.
కేక్ కూడా తినండి.
కేకు, పిజ్జా, కేకులు అన్నీ ఉన్నాయి,
అమ్మ చేపిస్తాను
అన్నీ తినేయండి.
నాకు కూడా ఇది వచ్చింది.
మనకి.
ఏడా ఏడా? టైం ఇప్పుడు ఎయిట్ ఫార్టీ. స్కూల్కి వెళ్ళాలి. బాయ్ స్కూల్కి.
బాయ్. ఏయ్, ఇదే కూల్.
చీకటిగా ఉంది కదా లోపల.
కొంచెం
సరే బాయ్ చెప్పండి.
అన్న నిద్రపోండి, నన్ను నిద్రపోరా? అన్న నిద్రపోండి.
చూసారు కదా చిన్న స్మాల్ టెంట్ హౌస్ ఎలా ఉందో చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా పిల్లల ఆనందం కోసం తప్పకుండా లైక్ చేస్తారని అనుకుంటున్నారు. Thank you.